హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome to our channel. ఈరోజైతే హెయిర్ కోసం మంచి ప్యాక్ అయితే మీకు చెప్తాను. ఈ ప్యాక్ వచ్చి ప్రతి ఒక్కరూ రాసుకోవచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే రాసుకోవచ్చు. దీనికి వైట్ హెయిర్తో ఏమాత్రం సంబంధం లేదు. వైట్ హెయిర్ లేని వాళ్ళు, ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ వస్తుంది అనుకునేవారు, అలాగే టీనేజ్ గర్ల్స్, ఉమెన్స్, జెంట్స్ ఇలా ఎవరైనా సరే ఈ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత లాంగ్ హెయిర్ హెల్తీగా ఉందో. అలాగే జెంట్స్ హెయిర్ కూడా సిల్కీగా, స్మూత్గా, హెల్తీగా ఉండాలంటే ఈ ప్యాక్ అనేది మనందరం వేసుకోవచ్చు. మరి ఈ ప్యాక్ కోసం నేనైతే 3 చెంచాల టీ పొడి 1 కప్పు నీటిలో వేసుకొని డికాషన్ పెట్టుకున్నాను. అలాగే 2 గుప్పిళ్ళ గోరింటాకు తీసుకొని అందులో ఎగ్ అనేది వేస్తున్నాను. ఎల్లో పక్కకు తీసేసి ఓన్లీ వైట్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల హెయిర్కి కావాల్సిన మంచి పోషకాలు అనేది అందుతుంది. ఎగ్ ఫుల్ ప్రోటీన్ కాబట్టి హెయిర్కి హెల్తీగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చి పుల్లటి పెరుగు 1 స్పూన్ వేస్తున్నాను. హెయిర్ లెంత్ని బట్టి, ఒత్తుగా ఉన్నదాన్ని బట్టి మనం ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పెరుగు వేసిన తర్వాత 3 చెంచాల టీ డికాషన్ వేస్తున్నాను. ఈ టీ డికాషన్ అనేది మన హెయిర్ కుదుళ్లను గట్టిపడేలాగా చేస్తుంది. అలాగే పుల్లటి పెరుగు కండిషనర్గా బాగా ఉపయోగపడుతుంది. గోరింటాకు మన హెయిర్ని డ్యామేజ్ లేకుండా రిపేర్ చేస్తుంది అనమాట. అలాగే మంచి కలర్ను కూడా ఇస్తుంది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి కలర్ కూడా వస్తుంది చక్కగా. గోరింటాకు కలర్ మాత్రమే కాకుండా కండిషనర్గా బాగా పనికొస్తుంది. ఏ హెయిర్ వాళ్ళకైనా సరే, వైట్ హెయిర్ ఉన్నా సరే, వైట్ హెయిర్ లేకపోయినా సరే హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా పర్వాలేదు, 12 ఇయర్స్ దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవచ్చు. పాయలు తీసి అప్లై చేసుకోండి. హెయిర్ని పాయల్లాగా తీసుకొని బ్రష్ సాయంతో మనం అప్లై చేసుకుంటే చాలా స్మూత్గా, చాలా హెల్తీగా, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ ప్యాక్ వచ్చి 15 రోజులకి ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. చాలా simple pack. హెయిర్ కావాలి అనుకున్నవారు ఈ ప్యాక్ని 15 రోజులకు ఒకసారి యూజ్ చేయండి. హెయిర్ హెల్తీగా, డ్యామేజ్ లేకుండా ఉండాలి, ఒత్తుగా పెరగాలి అని అనుకున్నవారు ఈ ప్యాక్ని 15 రోజులకు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. వైట్ హెయిర్ లేదు కాబట్టి నేను ఒక్కొక్క పాయ తీసి అప్లై చేయడం, అలాగే పక్క పక్కన పై పైనే అప్లై చేయడం అలా చేస్తున్నాను. వైట్ హెయిర్ ఉన్నవాళ్ళు చిన్న చిన్న పాయలుగా తీసుకొని అప్లై చేసుకుంటే మంచిది. నోవెడేస్ హెయిర్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. కారణాలు చాలా ఉన్నప్పటికీ మనం ఇలా చిన్న చిన్న ప్యాక్లు అనేది ఇంట్లో యూజ్ చేస్తే, మన హెయిర్కి అప్లై చేస్తే తప్పకుండా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. హెయిర్ అనేది గ్రోత్ పెరుగుతుంది, హెల్తీగా ఉంటుంది, సాఫ్ట్గా సిల్కీగా తయారవుతుంది. అలాగే మన స్కాల్ప్ పై ఉండే ప్రాబ్లమ్స్ని రిమూవ్ చేస్తుంది. ఈ ప్యాక్ వచ్చి కలర్ కోసం పెట్టుకోవటం లేదు కాబట్టి అరగంట నుంచి 40 నిమిషాల పాటు ఉంచుకుంటే సరిపోతుంది. అదే వైట్ హెయిర్ ఉన్నవారు పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఒక గంట పైనే పెట్టుకోవాలి. అప్పుడు గోరువెచ్చని నీటితో తలస్నానం చేస్తే సరిపోతుంది. ఈ రోజుల్లో ఫుడ్ అనేది పొల్యూట్ అవుతుంది, వాటర్ అనేది పొల్యూట్ అవుతుంది, ఎయిర్ అనేది పొల్యూట్ అవుతుంది. మనం యూజ్ చేస్తున్న ఎన్నో కెమికల్ ప్రొడక్ట్స్ వల్ల కూడా మన హెయిర్ అనేది లాస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నిద్రపోయే సమయం కూడా చాలా తక్కువైపోతుంది. ఇలా ప్రతి విషయాన్ని ఎగ్జామిన్ చేసుకుంటే ఏదో ఒక విషయం వల్ల మనం హెయిర్ లాస్ అవ్వడం అనేది కామన్గా జరుగుతున్న విషయం. అప్పుడప్పుడు ఇలాంటి ప్యాక్ వేసుకున్నప్పుడు ఆ ప్రాబ్లమ్స్ నుంచి, అంటే హెయిర్ లాస్ అయ్యే ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ప్యాక్ అప్లై చేసేసుకున్న తర్వాత అరగంట నుంచి 40 నిమిషాల వరకు వెయిట్ చేయాలి. అలా వెయిట్ చేసిన తర్వాత గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే ఇలా సిల్కీగా మీ హెయిర్ అనేది రెడీ అవుతుంది. డ్యామేజెస్ని రిపేర్ కూడా చేస్తుంది ఈ ప్యాక్. ఎగ్ అనేది చాలా చాలా ప్రోటీన్ని అందిస్తుంది మన హెయిర్కి. తప్పకుండా ఫాలో అయ్యి మీరు కూడా మీ హెయిర్ని స్ట్రాంగ్గా, హెల్తీగా, సిల్కీగా చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అవసరం అనుకున్న వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.